ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ అన్నారు. రాజన్న siricilla జిల్లా బోయినపల్లి ప్రభుత్వ పాఠశాల ఆవరణలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపులో భాగంగా వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ హాజరై విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ఎంపీపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని అన్నారు.
వనమహోత్సవ కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం జరిగింది. బోయినపల్లి మండల కేంద్రంలో హై స్కూల్ ప్రాంగణంలో విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు ఎంపీడీఓ గారు, తర్వాత స్పెషల్ ఆఫీసర్ గారు మరియు లోకల్ ఎంపీటీసీ గారు అందరి భాగస్వామ్యంతో మరి మొక్కలు నాటడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈరోజు మండల కేంద్రంలో జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటే బాధ్యత తీసుకొని నాటడమే కాకుండా దాన్ని సంరక్షించడం కూడా తీసుకోవాలని, అదేవిధంగా స్కూల్కి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు కూడా వారు గ్రౌండ్లో నాటినటువంటి చెట్లను ఒక్కొక్కరు ఒక చెట్టును అడాప్ట్ చేసుకొని వాటిని సంరక్షించాలని అదే చేస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.